Siddipet జిల్లా చేర్యాల మండలం రేచర్లలో దళితుడి పైన మనువాదులు దాడి చేసి గ్రామంలో నగ్నంగా ఊరేగించడాన్ని నిరసిస్తూ సామాజిక సంఘాల ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
దళితుల పైన అక్రమంగా దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సిద్దిపేట జిల్లాలో దళితుల్ని నగ్నంగా ఊరేగింపు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. జై భీమ్! జై భీమ్!
అంబేద్కర్ సంఘం, కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం జరిగింది.
సామాజిక సంఘాల ఐక్యత, సామాజిక సంఘాల ఐక్యత.
సామాజిక సంఘాలు కూడా, ప్రజానాట్య మండలి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నది.
దళితుని నగ్నంగా ఊరేగించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ముఖ్యంగా భారతదేశం అధునాతన సమాజంలో బడికి ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇప్పటికి కూడా దళితుల మీద దాడి చేయడం అనేటువంటిది సరైనది కాదు.
జై భీమ్! జై భీమ్! మనువాదుల కుట్రలు సాగనివ్వు,
చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి తప్ప భౌతికంగా దాడులు చేయడం అనేటువంటిది సరైనది కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనువాదుల కుట్రలు సాగనివ్వు. దళితుని పైన దాడి చేసిన మనువాదులపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ఇప్పటికైనా ఇప్పటికే ఒక ఏడు మందిని అరెస్ట్ చేసినామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు.
జై భీమ్! జై భీమ్!
కానీ ఏడు మంది కాదు, ఇంకా ముఖ్యమైనటువంటి మనువాదులు ఇంకా ఉన్నారు.
దళితుని నగ్నంగా ఊరేగించిన మనువాదులపై కఠిన చర్యలు తీసుకోవాలి.
వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆర్ఎస్ఎస్ గుండాలారా ఖబర్దార్, ఆర్ఎస్ఎస్ గుండాలారా ఖబర్దార్.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలోని గిరిజల అనే గ్రామంలో ఒక దళితుని పైన దాడి చేసి అదేవిధంగా నగ్నంగా ఊరేగించేటువంటి మతోన్మాదులను వెంటనే శిక్షించాలి.
జై భీమ్! జై భీమ్! దళితునిపై దాడి చేసిన మతోన్మాదులపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
అదేవిధంగా పోలీస్ యంత్రాంగం ఏడుగురిని అరెస్ట్ చేశామని చెప్పడం జరుగుతుంది.
మతోన్మాదులను వెంటనే అరెస్ట్ చేయాలి.
కానీ ఆ వీడియోలో దాదాపు యాభైకి సైతం జనాలు ఆ దళిత వ్యక్తిని కొడుతూ తిడుతూ ఉండడం జరుగుతుంది.
మతోన్మాదులను వెంటనే అరెస్ట్ చేయాలి. తీసుకోవాలి.
కాబట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
దళితుల పైన అక్రమంగా దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
అదేవిధంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా వారికి కఠినమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు విధించేంత వరకు ఈ దళిత సంఘాలు అనేవి ఖచ్చితంగా పోరాటం చేస్తాయని తెలియజేస్తున్నాము.
సిద్దిపేట జిల్లాలో దళితుల్ని నగ్నంగా ఊరేగింపు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
దానిలో భాగంగానే ఈరోజు సంగారెడ్డి జిల్లాలో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తున్నాము.
జై భీమ్! జై భీమ్!
ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి యాభైకి సైతం ఉన్నటువంటి దళితులపైన నగ్నంగా ఊరేగించి దాడి చేసినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి శిక్షించాలని తెలియజేస్తున్నాం.
సామాజిక సంఘాల ఐక్యత, సామాజిక సంఘాల ఐక్యత. దళితుని నగ్నంగా ఊరేగించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
ఇలాంటి సంఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగము చూడాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది.
జై భీమ్!
కాబట్టి ఇలాంటి దాడులు చేసినటువంటి వ్యక్తులను ఖచ్చితంగా శిక్షించే శిక్షిస్తేనే రాబోయే రోజుల్లో ఇలాంటి దాడులు జరిగాయి.
జై భీమ్! మనువాదుల కుట్రలు సాగనివ్వు,
కాబట్టి ఈ దా ఈ దాడులను మేము సంగారెడ్డి జిల్లా తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
మనువాదుల కుట్రలు సాగనివ్వు. దళితుని పైన దాడి చేసిన మనువా
జై భీమ్.